Hi viewers, welcome to Politikos media. ప్రస్తుతం మనం హైదరాబాద్ నగరంలోని ఆర్జీవీ నివాసం దగ్గర ఉన్నాము. రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేయడానికి ఒంగోలు పోలీసులు ఈరోజు హైదరాబాద్కు రావడం జరిగింది, రామ్ గోపాల్ వర్మ ఇంటికి. అయితే పోలీసులు వస్తున్నారని ముందే తెలుసుకున్న రామ్ గోపాల్ వర్మ ఈ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినట్టు తెలుస్తుంది. ఎందుకు రామ్ గోపాల్ వర్మను అరెస్ట్ చేస్తున్నారు అని అంటే, 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో వ్యూహం అనే సినిమా తీశారు రామ్ గోపాల్ వర్మ. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్, తర్వాత జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్పై తీవ్ర వివాదాస్పద పోస్ట్ పెట్టడం జరిగింది సోషల్ మీడియాలో. అంటే ఎలక్షన్స్కి ముందు దాదాపు ప్రో వైసీపీగా పనిచేయడం జరిగింది ram gopal varma. అందులో భాగంగా వైసీపీ ఫేవర్గా, వైసీపీ ప్రోగా సినిమాలు తీస్తూ ఆ సినిమాల్లో ఉన్నటువంటి సీన్లను కావచ్చు, ఆ సినిమాలో కొన్ని పోస్టర్స్ని కానీ అసభ్యకరంగా, వివాదాస్పదంగా మార్ఫింగ్లు చేస్తున్నట్టు ఇలాంటి పోస్టులు పెట్టి ఎవరైతే ఆ తెలుగుదేశం పార్టీ, జనసేనకు సంబంధించిన పార్టీ కార్యకర్తల అభిమానులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వారి మనోభావాలు దెబ్బతీయడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఇంకా కూడా ఈ సోషల్ మీడియాలో ట్రోల్స్ ఆగట్లేదు, సోషల్ మీడియాలో ఇంకా కూడా అధికారంలో ఉన్న మనం కూడా ఇంకా ట్రోల్స్ ఎదుర్కొంటున్నాము అని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గట్టిగా మాట్లాడిన తర్వాత హోంమంత్రి అనితపై ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ సీరియస్గా వాయిస్ రేజ్ చేసిన తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో నేను హోంమంత్రిగా ఉంటే పరిస్థితి వేరేలా ఉండదని గట్టి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో ఎవరైతే సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారో వాళ్ళందరిపైన చర్యలు తీసుకోవడం ప్రారంభమైంది. అందులో భాగంగా దాదాపు వైసీపీ పేజెస్, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎవరెవరైతే ఉన్నారో, ఎవరెవరైతే అసభ్య పదజాలంతో కేసులు పోస్టులు పెడుతున్నారో, ఎవరైతే అసభ్య పదజాలంతో వాళ్ళు కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళ దాదాపు ఒక 15,000 మంది లిస్టును కూడా తయారు చేయడం జరిగింది. ఇందులో భాగంగా సజ్జల భార్గవ్ వీళ్ళందరినీ కూడా దాదాపు ఒక లిస్టు ప్రిపేర్ చేసి, అంటే గడిచిన 5-10 ఏళ్లలో, గడిచిన 5 ఏళ్లలో ఎవరు ఎలాంటి పోస్టులు పెట్టారు, ఎవరు ఎలాంటి అసభ్యకరమైన రాతలు రాశారు, మార్ఫింగ్లు చేసి ఫోటోలు పెట్టారు అని వాళ్ళందరి లిస్టు తీసి వాళ్ళందరికీ నోటీసులు కూడా పంపించింది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగా ఆ కూటమి ప్రభుత్వం ఆర్జీవీపై కన్నేసింది. అంటే ఈ ఆర్జీవీ అనే వ్యక్తి సోషల్ మీడియాలో 2024 ఎన్నికల సమయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ అధినేత చంద్రబాబు, లోకేష్పై కూడా అత్యంత జుగుత్సాకరంగా పోస్టులు పెట్టారని చెప్పేసి అని ఒంగోలులో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అక్కడ కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే ఇదే కేసు మీద విచారణకు హాజరు కావాలని చెప్పేసి అని ప్రకాశం జిల్లా పోలీసులు రామ్ గోపాల్ వర్మకు నోటీసులు ఇవ్వడం జరిగింది. అంటే గతంలోనే దాదాపు ఒక వారం క్రితం ఇక్కడికి పోలీసులు కూడా రావడం జరిగింది.
ఇక్కడ ముందు మనం చూడొచ్చు విజువల్స్లో క్లియర్గా, ఇది ram gopal varma ఇల్లు, దీన్ని డెన్గా అంటారు, ఆర్జీవీ డెన్ అని మీరు బోర్డు క్లియర్గా చూడొచ్చు. ఒంగోలు పోలీసులు కేసు నమోదు చేసి ram gopal varmaను విచారణకు రమ్మని చెప్పేసి అని ఆదేశాలు ఇస్తే ఇక్కడికి వచ్చి నోటీసులు కూడా ఇచ్చారు. ఆ నోటీసులు కూడా నవ్వుతూ ఆ నోటీసులు తీసుకున్న ఫోటోలు కూడా సోషల్ మీడియాలో ram gopal varma పోస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ విచారణకు నేను హాజరు కాలేను, నాకు సమయం కావాలి, 5 రోజులు సమయం కావాలి అని చెప్పేసి అని ఆల్రెడీ ఒకసారి పోలీసులకు చెప్తే పోలీసులు 5 రోజులు టైం కూడా ఇచ్చారు. మళ్ళీ తర్వాత విచారణకు రమ్మని చెప్పేసి అంటే నేను విచారణకు రాలేను, ఆ అరెస్ట్ను ఆపండి అని చెప్పేసి అని ram gopal varma కోర్టును సంప్రదించడం జరిగింది. కోర్టు కూడా ఈ విషయంలో మేము అరెస్ట్ను ఆపలేము, మీరు విచారణకు వెళ్ళాల్సిందే, దాంట్లో మేము కలగదూర్చుకోము, తలదూర్చమని చెప్పేసి అని కోర్టు కూడా ram gopal varmaకు రిప్లై ఇచ్చింది. అయితే ఈ నేపథ్యంలో నాకు కనీసం ముందస్తు బెయిల్ అయినా ఇవ్వండి ఈ కేసుకు సంబంధించి అంటే ఆ విషయంలో మేము ఎలాంటి చర్య కూడా తీసుకోలేమని చెప్పని కోర్టు చెప్పడంతో ఆల్రెడీ వాళ్ళ ఇప్పటికే మీరు 2 సార్లు మీకు నోటీసులు ఇవ్వడం జరిగింది, మీరు రాలేకపోయినరు కాబట్టి అరెస్టు తప్పదనే ఉద్దేశంతో మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సిందే, మిమ్మల్ని విచారణలో భాగంగా మిమ్మల్ని మేము అదుపులోకి తీసుకుంటామని చెప్పేసి అని పోలీసులు ఇక్కడికి రావడం జరిగింది. అయితే ముందే విషయం తెలిసినటువంటి ram gopal varma ఏదైతే ఆర్జీవీ డెన్ ఉందో ఆయన ఎక్కడైతే నివాసం ఉంటారో అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయినారు. ఆయన ఎక్కడున్నారు ఏంటి పరిస్థితి అని కూడా ఎవరికి తెలియదు. కొంతమంది ఏమంటున్నారంటే ఒక ప్రముఖ నటుడికి సంబంధించిన ఫామ్ హౌస్లో ram gopal varma ఉన్నారు, వాళ్ళ లాయర్స్తో సంప్రదించి అరెస్ట్ కాకుండా మనం బయట నుంచే బెయిల్ తీసుకోవాలి అని చెప్పేసి అని లాయర్లతో మాట్లాడి ఆ చర్చలలో కూడా ఒక ప్రముఖ నటుడి ఫామ్ హౌస్లో కూడా ఆ లాయర్ను పిలిపించుకొని లాయర్లతో చర్చలు జరుపుతున్నట్టు సమాచారం అందుతుంది. అయితే ఆ ఏదైతే ఆ బెయిల్ అంశం కొలిక్కి వస్తుందో ఆ కొలిక్కి వచ్చే వరకు కూడా, ఆ కొలిక్కి రానంత వరకు కూడా, అంటే బెయిల్ అంశం మీద క్లారిటీ రానంత వరకు, బెయిల్ అంశం కొలిక్కి రానంత వరకు పోలీసులకు చిక్కకుండా ఆయన అండర్ గ్రౌండ్లో ఉండే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఇక్కడ ఉంటే పోలీసులు వస్తారు, మీడియా వస్తారని చెప్పేసి అని మీడియాకు హైడ్ అయిపోయి పోలీసులకు దొరకకుండా కూడా ram gopal varma almost under ground పోయిండు, గాయమైండని కూడా చెప్పొచ్చు. సో మనం చూస్తున్న విజువల్స్ ఏదైతే ఉందో ఇదే ram gopal varma హౌస్, ఆ ram gopal varma డెన్ అంటారు దీన్ని, ఎవరు కూడా హౌస్ అన్నారు. ఈ ఆర్జీవీ డెన్ దగ్గరనే మనం ఉన్నాం. ఇది గేటు, ఆర్జీవీకి సంబంధించిన గేటు. సో ఇక్కడంతా కూడా నిర్మానుష్యంగా ఉంది. పోలీసులు వచ్చారు, ఇక్కడికి వచ్చి లోపల ఇన్స్పెక్షన్ చేశారు. ram gopal varma దొరకలేదు. ఫోన్ ద్వారా ప్రయత్నం చేశారు, దొరకలేదు. తెలిసిన ద్వారా ఎంక్వైరీ చేశారు, దొరకలేరు. ఫోన్లు స్విచ్ ఆఫ్, అన్ని స్విచ్ ఆఫ్. ఎక్కడ ఉన్నాడో కూడా ఇప్పటివరకు పోలీసులు కనిపెట్టలేకపోతున్నారు. సో కేసు తీవ్రతను బట్టి కూడా పోలీసులు అంటే ఈ రోజు వరకు సమయం ఇచ్చి నెక్స్ట్ స్టెప్ ఏం చేద్దాము, ఇందులో ఎంత తీవ్రంగా మనం ముందుకెళ్దాము, నెక్స్ట్ స్టెప్ ఎట్లా ఏ విధంగా వేద్దామని పై అధికారుల సూచనలతోని పై అధికారులను సంప్రదించి పోలీసులు ఆ విధంగా చర్యలు తీసుకునే అవకాశం కనబడుతుంది. సో ప్రస్తుతం అయితే ram gopal varma క్లారిటీతో ఉన్నాడు. నేను లోపలికి వెళ్తే మళ్ళీ నా మీద ఇంకా కేసు వెనక కేసు, కేసు వెనక కేసు, కేసు వెనక కేసు, మళ్ళీ 100 కేసులు వేసి నన్ను లోపలనే ఉంచుతారు. కాబట్టి ఈ కేసు విషయంలో నేను లోపలికి వెళ్లకుండానే బయటనే ముందస్తు బెయిల్ తీసుకుని బయటనే ఉంటేనే నాకు సేఫ్టీ అని చెప్పేసి అని ram gopal varma భావిస్తున్నట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం మాత్రం ఈ సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి వైఎస్ఆర్సీపీ అధికారంలో 5 ఏళ్లలో ఎవరెవరైతే పోస్టులు పెట్టిరో వాళ్ళందరినీ కూడా వేటాడే పనిలో పడ్డదని కూడా చెప్పుకోవచ్చు. ఆ సమయంలో ram gopal varma కూడా పవన్ కళ్యాణ్ మీద ఆల్మోస్ట్ ప్రత్యక్షంగా పేర్లు పెట్టి ఫోటోలు కూడా మార్ఫింగ్ చేసి కూడా పోస్టులు చేయడం జరిగింది, సినిమాలు చేయడం జరిగింది, సిరీస్లు చేయడం, వెబ్ సిరీస్లు కూడా చేయడం జరిగింది. సో ఆ వ్యూహం అనే సినిమా కూడా కంప్లీట్గా ఎలక్షన్స్కి ప్రచారానికి వైసీపీకి ఉపయోగపడే విధంగా కూడా సినిమా తీయడం జరిగింది. మొత్తంగా ఈ సోషల్ మీడియాకు సంబంధించి లేకపోతే ఆ సమయంలో ఎవరైతే వైఎస్ఆర్సీపీకి ప్రోగా పనిచేసి ఈ కూటమి నేతలపై తీవ్ర పదజాలంతో ఎవరైతే అప్పుడు పోస్టులు పెట్టారో, ఎవరైతే మాట్లాడారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసే క్రమంలోనే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ ఈ అంశంలో చాలా సీరియస్గా ఉన్నట్టు తెలుస్తుంది. సో అందులో భాగంగానే పోలీసులకు ఆదేశాలు ఇస్తే ఆ పోలీసులు ఆ కేసు విచారణలో భాగంగా ఇక్కడికి రావడం, ఇక్కడ అతన్ని అదుపులోకి తీసుకోవడానికి ట్రై చేయడం జరిగింది. కానీ ఇక్కడ ram gopal varma అందుబాటులో లేడు. సో ప్రస్తుతం పరిస్థితి ఇది. ఇక్కడ మన హౌస్ దగ్గరనే ఉన్నాము. ఇప్పుడు ఏ ఫామ్ హౌస్లో దాక్కున్నాడు ram gopal varma, ఏ ఫామ్ హౌస్లో ఉండి బెయిల్ కోసం ఏ ఫామ్ హౌస్కు లాయర్లు పిలిపించుకొని బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తుండో, అక్కడ సిట్టింగ్ చేసి మాట్లాడుకుంటారు అనేది తేలాల్సి ఉంది. ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్న ఒక ప్రముఖ నటుడి ఫామ్ హౌస్లోకి మన రాష్ట్రంలోని టాప్ లాయర్లను తీసుకుపోయి కూర్చుండబెట్టి దీన్ని ఎట్లా చేద్దాము, ఏం చేద్దాము, మనం బెయిల్ ఎట్లా తెచ్చుకుందామని చెప్పిన మంతనాలు సాగుతున్నట్టు మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి నాకు తెలిసి ఇవాళ కానీ రేపు కానీ ఈ 1-2 డేస్లో ram gopal varma బయటకు రావచ్చు, లేదంటే ram gopal varmaకు సంబంధించి లాయర్లు బయటకు రావచ్చు, లేదంటే ram gopal varma ఏదైనా ఒక మెయిన్ స్ట్రీమ్ ఛానల్కి వెళ్ళి ఒక ఇంటర్వ్యూలో కూడా బయట కూడా పడవచ్చు. ఎందుకంటే ram gopal varma వివాదాస్పద దర్శకుడు, ఎక్స్పెక్ట్ చేయడు, out of the box thinking ఉంటుంది, అవుట్ ఆఫ్ the box చర్యలు ఉంటాయి ram gopal varma ఎప్పుడు కూడా. సో అంటే వీళ్ళందరూ కూడా ఈ కూటమి నేతలు అవ్వచ్చు, లేకపోతే కామన్ మ్యాన్ అవ్వచ్చు, పబ్లిక్ అవ్వచ్చు, పోలీసులు అవ్వచ్చు, నువ్వు దొరకట్లేదు గాయమైనవు, దొరకట్లేదు అండర్ గ్రౌండ్ పోయినావు గాయమైనవు అని చెప్పేసి అంటే నేను గాయబ్ కాలేదు అని కూడా ఏదో ఒక ఛానల్లో మళ్ళీ బయటకు వచ్చి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చినా కూడా ఇవ్వచ్చు. సో మొత్తానికైతే పరిస్థితి మాత్రం ప్రిడిక్షన్ చేయలేని విధంగా ఉంది. అంటే ram gopal varma ఏ క్షణాన బయటకు వచ్చేది తెలియదు, లేదంటే ram gopal varmaను కూడా ఏ క్షణాన పోలీసులు అరెస్ట్ చేసేది తెలియదు, లేదంటే ram gopal varma కూడా ఏ క్షణాన ముందస్తు బెయిల్ వచ్చేది తెలియదు. మొత్తానికైతే ఈ ram gopal varma కేసు అనేది ట్విస్ట్లు టర్న్లు కూడా తీసుకునే అవకాశం కనబడుతుంది. సో ఇది మొత్తంగా ఇక్కడ పరిస్థితి ఫీల్డ్ లెవెల్లో, గ్రౌండ్ లెవెల్లో. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం మీరు చూస్తూనే ఉండండి మీ politikos media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.